హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, వీడియో చూస్తుంటేనే తెలుస్తుంది మీకు. ఈరోజు బయటన గ్యాస్ అయితే పెట్టి మరీ గులాబ్ జాములు అయితే చేద్దాం అనుకుంటున్నాను. అయితే మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. గులాబ్ జాములు చేయమని వన్ డే నుంచి విద్యా గారు అడుగుతున్నారు. అయితే ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాను.
గులాబ్ జాములు అయితే చేశానండి. ఒకసారి అయితే టేస్ట్ అయితే చూసేద్దాం ఫస్ట్. గులాబ్ జామ్ ఎంతమందికి గులాబ్ జామ్ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టమండి. మనం ఇవి చేసేసిన తర్వాత నానిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే కానీ లేదా ఒక 4 అవర్స్ తర్వాత తినండి. చాలా కూల్గా ఇంకా సూపర్ సూపర్గా ఉంటాయి. యమ్మీ యమ్మీగా ఉంది.
గులాబ్ జాములు నా స్టైల్లో ఎలా చేశానో 12కి అయితే లాంగ్ వీడియో అయితే ఉంటుంది. షార్ట్ కిందన కూడా లింక్ని అయితే ఇస్తాను, ప్లీజ్ చెక్ చేయండి.
Hi friends, Chandu and Sai మార్కెట్కి అయితే వెళ్తున్నారు. ఈరోజు చందు గారికి హాలిడే, అంటే 4 డేస్ హాలిడే. ఈరోజు ఫోర్త్ డే, థర్డ్ డే, ఇంకా రేపు ఒక్కరోజు. అయితే ఈరోజు చాలా బాగా ఎంజాయ్ చేసాము. పిల్లలకి టేబుల్స్ అడిగినప్పుడు అయితే మరీ ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇప్పుడు మార్కెట్కి వెళ్ళి వెజిటబుల్స్, ఫ్రూట్స్ అవన్నీ తీసుకురావడానికి అనేసి వెళ్తున్నారు. పిల్లలు ఇంటి దగ్గర అయితే ఆడుతున్నారు. ఈరోజు కర్రీ ఇంకేం చేస్తున్నారంటే తెలియదు. మార్నింగ్ టిఫిన్ వచ్చి అయింది. ఇప్పుడు అయ్యి కాసేపు అయితే హ్యాపీగా హాలిడేస్ని ఎంజాయ్ చేస్తున్నాం, సమ్మర్ హాలిడేస్ని. ఎందుకు ఆ సెటిల్ బ్యాట్స్ తీశారు విద్య? చెప్పు. జడలు వేసారా విద్య? ఏ అప్పుడే వద్దు, ఆడేసుకుంటారు శుభ్రం. మార్నింగ్ నుంచి ఆడడమే. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. Bag పట్టుకెళ్ళండి. విద్యా, విద్యా బ్యాగు వన్నీకి బ్యాగ్ మడత పెట్టేసి పెట్టేసాయి.
సరిపోతుందిలే. కామెడీస్ చేయొద్దు. సాయి గట్టి పట్టుకో డాడీని. బాయ్ తల్లి.
సాయి ఫస్ట్ పెద్ద సాయినండి. Rohan, Pavan, Vidyasri. Ready start.
Hi.
Sai silent ఉంటాడు.
ఉండు, హాయిగా చెప్పండి.
మీ ఇద్దరికి నేను అడుగుతాను, డాడీ వచ్చి విద్య చెల్లికి అడుగుతారు, ఓకేనా? 4 3 4 జా.
Very good.
Very good.
విద్యమ్మకి నేను అడుగుతాను. విద్యమ్మ రెడీ? రెడీ? 2 1 జా. Very good, very good, very good, very good.
Bharati madam పెట్టాలి, మ్యాథ్స్ మేడం ఆవిడ కాబట్టి.
Next next.
Sai నీకు పిచ్చా? 9 9 జా. 9 9 జా.
Very good. Vidyamma, Vidyamma నీకు అడుగుతాను. రెడీ? రెడీ? రెడీ?
ఎంతసేపు?
9 1 జా. Very good, very good, very good.
మీరు అడగడము చెప్పడం చాలా బాగుంది మరి.
Very good, very good అమ్మా. బంగారు తల్లి, బంగారు తల్లి. Very good.
7 5 జా. 7
Very good.
8 6 జా. 8 6 జా.
Very good. Vidyamma ready?
Ready.
2 2 జా.
4.
Very good, very good, very good.
2 2 2 2.
Ready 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 ready.
Okay.
13 4 జా. 13 4 జా.
52.
39 జా.
అమ్మి.
39 జా.
39 ఇందాక చెప్పాను. 1070.
Very good.
1070. 107. మా ఇద్దరికి పాయింట్లు వస్తాయి.
Vidyamma ready?
Ready.
Ready?
Ready.
7 1 జా.
7.
Very good, very good.
చూడండి ఫ్రెండ్స్, బాగా చూడండి ఫ్రెండ్స్, బాగా కష్టపడితే నా చూడండి ఏమంటున్నారు.
A first Vidyasri first marks.
4 4. అవును.
నెక్స్ట్ రోహన్ సాయి నువ్వే.
డాడీ, నువ్వు చీటింగ్
4 4 జా.
చీటింగ్
16.
అన్ని చేయడానికి వీడియో పెట్టావు.
మరి ఆ మాత్రం అప్పుడప్పుడు చిన్న కూడా అడిగితే వాళ్ళు చెప్పగలరు, చెప్పలేదు.
ఇప్పుడే పుట్టి సెకండ్ ఇప్పుడే
16.
9 9 7 జా, 9 7 జా, 9 7 జా.
first mummy 9 7 50, 9 7 63.
Very good. విద్యమ్మా నువ్వే.
అమ్మా ఈ
Sir విద్య ఫస్ట్ వస్తారేమో.
10 10 2 జా.
10 2 దా
Very good, very good, very good.
20గా చెప్పిందా?
నేను చెప్పి
చూడు చెల్లి, చూడు 12 16 దా, 12 16.
రెడీ? సాయి 1. 14 7 జా.
నాకా
నీకే.
వచ్చా నేను.
ఏ వయసు?
14 7.
ఏ టైం అయిపోతుంది సాయి, ఏం అంతసేపా?
14 7 జా.
సోడియం
రేట్ తర్వాత వస్తుంది.
14 7 జా.
ఎక్కడ 90
Very good.
90.
Very good.
అమ్మయ్యా
14 9 జా.
ఇల్లు
14 9 జా.
14 బయటికి రా, లోపలికి రా.
9 జా. కాదు.
126 కదా.
26 right.
నేను
Vidyamma next, Vidyasri next, next, next Vidya.
tables అడిగాం కదా, ఎవరు విన్నరా అనుకుంటున్నారా? ముగ్గురు కూడా విన్నరేనండి.
విద్యమ్మా, విద్యమ్మా
వీళ్ళిద్దరు బాగా చెప్పారు. చందు గారు అయితే విద్యను అడిగిన క్వశ్చన్స్కి అయితే చాలా నవ్వొచ్చిందండి.
2 2 0 జా.
2 1 జా, 9 1 జా అలా అడిగారు.
Very good, very good, very good, very good.
ఏంటి అదేంటి ఏదో పెద్ద అడిగేసినట్ల ఫీల్ అయిపోవడం, నువ్వేమి ఏదో పెద్దది
మామూలు కామెడీ కాదు, చాలా కామెడీ అయిపోయింది. ఇంకా ఫస్ట్ టైంలో కూడా చాలా బాగా అడిగాను, అప్పుడు మరీ
అమ్మ వయసు వయసు
అడిగేసినట్టు ఫీల్ అయిపోవడం ఏంటి పరిస్థితి?
కామెడీ అండి. ఇప్పుడు ఏంటంటే నాకు ఐడియా వచ్చింది, వీడియో చేద్దాంలే ఈ
వయసు
చాలా చాలా చాలా.
సమ్మరు ఎలా ఎంజాయ్ చేస్తున్నామో ఏంటో అనేసి తీసా.
ఒక ప్యాకెట్తో గులాబ్ జాములు అయితే చేస్తున్నాను. ఫస్ట్ వచ్చి ఈ పిండి అయితే ఫస్ట్ కలుపుకుందాం. ఎంటీఆర్ అండి, ఇది డిమార్ట్లో తీసుకొచ్చాను. ఎన్ని 4 అలా తీసుకొచ్చానులేండి. ఒక ప్యాకెట్ కొంటే ఇంకో ప్యాకెట్ ఫ్రీ. బయట కన్నా డిమార్ట్లో చాలా బెటరు. ఇప్పుడైతే కలుపుకుంటా. గులాబ్ జాములకి కావాల్సిన ఐటమ్స్ ఒకసారి చెప్తాను. ఈ గులాబ్ జామ్ పిండి లేకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఇవి కొంచెం గులాబ్ జాములు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఫస్ట్ గులాబ్ జామ్ పిండి, అండ్ ఇది కలుపుకోవడానికి కొంచెం మిల్క్, వాటరు. ఇంకా గులాబ్ జాములు అంటే పాకంకి పంచదార తీసుకున్నాను. ఇవి ఆలికల పొడి. ఫస్ట్ అయితే ఈ పిండి అయితే మనం కలుపుకుందాము. కొంచెం మిల్క్ అయితే వేసుకుందాం. ఇవి కాచిన మిల్క్, కాచి.
ఆ వాటర్ ఇవ్వు నాన్న కొంచెం. జాగ్రత్తగా కొంచెం వాటర్ పాలు వేసుకొని కలుపుకోవాలి. లూజ్ అయింది అనుకోండి వంటలు రావు. అప్పుడు పిండి ఏమేస్తారు మళ్ళీ? గోధుమ పిండి కొంచెం లైట్గా వేసుకోండి ఒకవేళ కలుపుకోవడం రాకపోతే. చూడండి నేను ఎలా కలుపుకుంటున్నాను. లైట్ లైట్గా కొంచెం కొంచెం వేసుకుంటే మనకి తెలుస్తుంది. చపాతీకి ఎలా కలుపుకుంటామో అందుకే మరి కొంచెం స్మూత్గా. ఇవ్వండి, ఇలా అయితే కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టుకుంటున్నాను. అప్పటికి మనం పాకం అయితే పెడదాము. స్టవ్ ఆన్ చేసిందా? గిన్నె పెట్టుకుని షుగర్ వేసుకుందాం. కొంచెం పాకం ఎక్కువ ఉండాలి. లోటడు పంచదార అయితే వేస్తున్నాను. 2.5 లోటాలు వాటర్ వేసాను. ఏం సాయి వాటరా? బాటిల్తో తీసుకురాపో. ఇవి వంట చేసిన నీళ్ళు.
దాంట్లో పంచదార కలుపుతున్నాను.
కొంచెం తిక్కపాకం వచ్చినంత వరకు ఉంచుకోవాలి. అంటే మన చేతితో ఇలా పట్టుకుంటే చిన్న లైట్గా తిక్కపాకంలా వస్తుంది.
ఆన్ చేస్తావా? మమ్మీ నేను నీతో రెండు చెప్తా. డాడీ ఆన్ చేస్తాడు. ఆన్ చేసావా? నేను ఆపుగా నేను
ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత ఇంకా ఉండలా చుట్టుకోవాలి. అప్పుడు పాకం కూడా వచ్చేస్తుంది.
మమ్మీ ఆ ప్లేట్లో నీళ్ళు ఆ నీళ్ళు కదా.
పగులు లేకుండా చుట్టుకోవాలి. వయసు వయసు చేతులతో ఉండలు చుట్టిస్తే ఎలా చెప్పు? పగులు లేకుండా అలా చుట్టుకోవాలి. కొంచెం మిల్క్ వేసుకున్నారనుకోండి పగుళ్ళు అంటూ రావు, చాలా నీట్గా అయితే వస్తాయి. ఎక్కువ రఫ్ చేసి కూడా ఉండలు చుట్టకూడదు, పొంగవు. డస్ట్బిన్ ఇక్కడే పెట్టి అలా వాళ్ళే వచ్చి తీసుకువెళ్తారు. ఓకే, మీరు ఒక్కటి చేస్తే నేను ఒక్కటి చెప్తే మీరు 100 చేస్తారు బాబు.
పాకం అయితే వచ్చేసిందండి. ఇప్పుడు వచ్చి మనం పంచదార ఆలుకులు కలిపి మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని అయితే వేసుకుందాము. అది వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇవంటి వేస్తున్నాను. వేసి నార్మల్గా కలుపుకొని ఒక పక్కనైతే పెట్టేసుకోండి. అదే స్టవ్ మీద ఇగోండి ప్యాన్ పెట్టేసి ఇంకా ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ఈ రౌండ్గా చుట్టుకున్నాం కదా ఈ గులాబ్ జాములు, అవి వచ్చి వేసేసుకోవాలి. ఆయిల్ కానీ హీట్గా ఉండేటప్పుడు వేసుకోకండి, వేగంగా మాడిపోతాయి. ఈ ఉండలు అనేవి చాలా స్మూత్గా ఉంటాయి కాబట్టి అందుకే సిమ్లో పెట్టుకొని ఆయిల్ మరిగిన తర్వాత మనం వేసిన తర్వాత కూడా సిమ్లో పెట్టుకొని వేగించుకుంటే లోపల కూడా బాగా వేగి మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఎక్కువ హైలో పెట్టేశారనుకోండి వేగంగా వేగిపోతే లోపలైతే ఉడకవు కూడా. నేనైతే ఒకే వాయికి మొత్తం అయితే వేసేస్తున్నాను.
మొత్తం వేసిన తర్వాత అట్ల పుల్ల లాంటిది ఉంటుంది కదా, దాంతో అయితే కలుపుకోవాలి. మరి గరిటెతో అలాంటి వాటితో కలపకండి, ఇలాంటి అట్ల పుల్లతోటి కలుపుకున్నారనుకోండి మనకి ఉండలు అనేవి ఇరక్కుండా నీట్గా ఉంటాయి. ఇటు అటు కూడా కలుపుకోవాలి వేగినంత వరకు, ఎందుకంటే ఇవి వేగంగా మాడిపోవడం అయితే జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా మనం వేగించుకోవాలి. వేగిపోయేవండి. ఇంకా పాకంలోని వేసిన తర్వాత ఒక 2 అవర్స్ అలా ఉంచండి. మీకు అంతగా వేగంగా తినాలనుకోండి మనం ఈ ప్యాన్ అనేది దించేసి ఈ గులాబ్ జాములన్నీ పాకంలో వేసేస్తాం కదా, అప్పుడు ఒక 2 మినిట్స్ అలాగా మళ్ళీ స్టవ్ మీద అయితే ఈ ప్యాన్ పెట్టుకోండి. గులాబ్ జాములు అండ్ పాకం కలిపి మనకి స్టవ్ మీద పెట్టుకున్నారనుకోండి వేగంగా నానడం అయితే జరుగుతుంది. అర్జెంటుగా కావాలనుకున్న వాళ్ళు. ఇగోంటి నేను ఒక 2 నిమిషాలు అయితే పెట్టాను, వేగంగా పొంగిపోయేవి. ఇప్పుడైతే మనం టేస్ట్ కూడా చూసేద్దాం. చాలా బాగా కుదిరాయండి, చాలా హ్యాపీ కూడా. ప్లీజ్ మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇప్పుడు నేను నార్మల్గా సింగిల్గా టేస్ట్ చూసాను. ఇప్పుడు పిల్లలకు కూడా నేనైతే పెడుతున్నాను. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తిన్నారండి. చాలా బాగున్నాయి మమ్మీ అనేసి చాలా హ్యాపీగా తిన్నారు.
గులాబ్ జామ్ ఎంతమందికి గులాబ్ జామ్ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టమండి. మనం ఇవి చేసేసిన తర్వాత నానిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే కానీ లేదా ఒక 4 అవర్స్ తర్వాత తినండి. చాలా కూల్గా ఇంకా సూపర్ సూపర్గా ఉంటాయి. యమ్మీ యమ్మీగా ఉంది.
గులాబ్ జాములు నా స్టైల్లో ఎలా చేశానో 12కి అయితే లాంగ్ వీడియో అయితే ఉంటుంది. షార్ట్ కిందన కూడా లింక్ని అయితే ఇస్తాను, ప్లీజ్ చెక్ చేయండి. బాయ్.